Hi friends, welcome back to Kalam YouTube channel. మనం ఈరోజు వచ్చేసి రీజనింగ్ సబ్జెక్ట్లో ఒక టాపిక్ అయిన ప్రకటనలు మరియు వాదనలు, దీని స్టేట్మెంట్ అండ్ అరేంజ్మెంట్స్ అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఈ చాప్టర్. ఓకేనా? అసలు ఈ చాప్టర్ ఏముంటుంది అని ప్రతి ఒక్క విషయాలు ఎన్ని మోడలు ఉంటాయి అన్ని విషయాలు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ఈ చాప్టర్ నుండి 1-2 మార్కులు స్టేట్ కానీ సెంట్రల్ కానీ ఏ ఎగ్జామ్ రాసినా తరచుగా అడుగుతున్నారండి. సో ఈ చిన్న టాపిక్ని మిస్ చేసుకోకండి. ఈ టాపిక్ని నువ్వు మిస్ చేసుకుంటే 1-2 మార్కులు నువ్వు మిస్ చేసుకున్నట్టే. ఓకేనా? సో లేట్ చేయకుండా టాపిక్లో వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి, మనకు స్టేట్మెంట్ అండ్ ఆర్గ్యుమెంట్స్ అంటే ఈ మీ దీంట్లోనే మీనింగ్ ఉందండి. ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, దాంట్లో ఒక ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి. ఓకేనా? సో ఎలా అంటే ఇది ఏ విధంగా చెప్పొచ్చు అంటే మనం టీవీ డిబేట్ ఉంటాయి కదా న్యూస్ ఛానల్లో, అలా విధంగా అంటారు. ఎందుకంటే న్యూస్ రిపోర్టర్ వాళ్ళు ఏమైనా ఒక క్వశ్చన్ అడిగితే మనకు గెస్ట్గా వచ్చిన వ్యక్తి ఏం చేస్తాడు, దానికి ఆన్సర్ ఇస్తాడు. ఓకేనా? ఆ విధంగా ఈ చాప్టర్ మనం ఊహించుకొని చేసేద్దాం. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ మీరు చూడాల్సింది అంటే ఇక్కడ ముఖ్యమైన పాయింట్లు చూడండి, 1 2 3 4 5 6 7. ఓకేనా? ఈ 7 పాయింట్స్ ఉన్నాయండి. 7 పాయింట్స్ చూడండి, అబ్జర్వ్ చేయండి, మీకే అర్థమవుతుంది. అంటే ఈ టాపిక్ మీద ఏటి ఫోకస్ చేయాలి అని మీకు ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఫస్ట్ పాయింట్ వస్తే, అభ్యర్థి తొలుత వాక్యాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత వాదనలు ఆ వాక్య ఆధారంగా గమనించి ఆ వాదనలో ఏ అంశానికి సరిగ్గా సరిపోతుందో నిర్ణయించాలి. ఓకేనా? అంటే నీకు ఒక స్టేట్మెంట్ ఇస్తాడండి. ఈ స్టేట్మెంట్ నువ్వు అబ్జర్వ్ చేయాలి. అబ్జర్వ్ చేసి అసలు ఏముంది ఈ స్టేట్మెంట్లో, ఏముంది, పాజిటివ్ ఏముంది, నెగిటివ్ ఏముంది, ఓకేనా అని చూసి కింద వాదనలు చూడాలి. ఫస్ట్ స్టేట్మెంట్ అబ్జర్వ్ చేసిన తర్వాత కింద వాదనలు చూడాలి. ఓకేనా? అర్థమైందా? ఫస్ట్ పాయింట్ అంటున్నాడు. ఓకే, మరి ఇక్కడ నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే బలమైన వాదనలు ముఖ్యమైనవి మరియు ప్రశ్నకు సూటిగా సంబంధించి ఉండాలి. అంటే ఇప్పుడు నీకు ఒక వాదన ఇది అంటే ఫస్ట్ వాదన రైట్ అనుకుంటున్నావు అనుకో, ఎందుకు రైట్ అవుతుంది? ఓకేనా? అవి ఏంటంటే బలంగా ఉండాలి ఈ వాదన స్టేట్మెంట్కి. ఓకేనా? ఈ స్టేట్మెంట్కి ఈ వాదన బలంగా ఉండాలి. ఓకేనా? అర్థమైందా? స్టేట్మెంట్కి వాదనని బలంగా ఉంటే అది ఆన్సర్ అయ్యేది. ఓకేనా? థర్డ్ పాయింట్ వచ్చేసి, థర్డ్ పాయింట్ చూడండి, బలహీనమైన వాదనలు ప్రాముఖ్యత లేనివి ప్రశ్నలకు తర్వాత ఉంటూ నామపత్రపు వాదనలు ఉంటాయి. అంటే సపోజ్గా ఇప్పుడు ఎలా ఉంటాయి అంటే స్టేట్మెంట్ విధంగానే కూడా అలా మన ఆర్గ్యుమెంట్స్ ఉంటాయండి. సో అది కూడా తప్పే అనుకోవాలి. ఓకేనా? స్టేట్మెంట్ తరపు అంటే స్టేట్మెంట్ ఏ విధంగా ఉంటుందో అది మనకు ఆర్గ్యుమెంట్ కూడా అదే విధంగా ఉంటుంది. సో స్టేట్మెంట్ ఉన్నట్టు ఆర్గ్యుమెంట్ ఉండకూడదు. సో అలా ఉంటే ఆ స్టేట్మెంట్ తప్పు అని అర్థం. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ చూద్దాం. ఇక్కడ చూడండి, బలహీన వాదనలు ప్రత్యేకత లేని ప్రశ్నలకు 1 2 నామపుత్రపు వాదన, ఇది కూడా సేమ్ అండి. ఓకేనా? ఇప్పుడు డిస్కస్ చేసిన నెక్స్ట్ పాయింట్ వచ్చి ముఖ్యమైన ప్రశ్నలు విషయంలో నిర్ణయించే ముందు బలమైన మరియు బలహీనమైన వాదన మధ్య గల తేడాను గుర్తించాలి. సో ఇక్కడ ఈ పాయింట్ గమనించండి. ముఖ్యమైన ప్రశ్నల విషయంలో అంటే ముఖ్యమైన ప్రశ్నల విషయంలో ఏం చూడండి, ఏది బలహీనది, ఓకేనా, ఏది బలంగా ఉంది అని వాదనల మధ్య డిఫరెంట్ చూడాలి. ఓకేనా? బలమైన వాదనకి బలహీనమైన వాదనకి, ఓకేనా, డిఫరెంట్ చూసి మనం ఏది కరెక్టో చెప్పాలి. ఓకేనా? నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే ఆ తర్వాత ప్రశ్నలో రాజకీయ, ఓకే, రాజకీయ, సామాజిక లేదా ఆర్థిక విషయాలకు సంబంధించిన ఒక వాక్యం దానికి సంబంధించిన కొన్ని అనుకూల మరియు కొన్ని ప్రతికూల, అంటే కొన్ని ఇప్పుడు సపోజ్ రాజకీయ విషయాల్లో వస్తే ఎలా ఉంటుంది అంటే కొన్ని ఎస్లు ఉంటాయి, కొన్ని నోలు ఉంటాయి. ఓకేనా? అదేవిధంగా అంటున్నాడు కొన్ని ఎస్లు ఉంటాయి, కొన్ని నోలు ఉంటాయి. అంటే ఎస్ నో అంటే ఏంటంటే ఇప్పుడు రాజకీయము, భారతదేశంలో రాజకీయము ఎలా ఉండాలి అని క్వశ్చన్ ఇస్తున్నారు, కొందరు మంచిగా ఉందంటున్నారు, కొందరు మంచిగా లేదు అంటున్నారు, అలాంటి విషయాలు. ఓకేనా? నెక్స్ట్ మన వ్యక్తిగత అభిప్రాయాలు ప్రకటన పెట్టి ఇవ్వబడిన వాదనల ఆధారంగా జవాబు చెప్పాలి. సపోజ్గా రాజకీయ నాయకులు అవినీతి పరులు అని ఇచ్చారనుకో, సపోజ్గా ఒక ఎగ్జాంపుల్గా రాజకీయ నాయకులు అవినీతి పరులు అని ఇచ్చారనుకో, అంటే నీ ఓన్గా నువ్వు చెప్పొద్దు. సపోజ్గా ఇప్పుడు నువ్వు నీ అసెంబ్లీలో, నీ కాన్స్టిట్యూషన్ అసెంబ్లీలో మీ ఎమ్మెల్యే ఒక అవినీతి పరుడు అయితే అందరూ ఎట్లా అయిపోతారు? ఓకేనా? అర్థమైందా? ఆ విధంగా నువ్వు ఆన్సర్ చేయడానికి ఛాన్స్ లేదు. ఓకేనా? అంటే మన వ్యక్తిగత అభిప్రాయాలు పక్కన పెట్టి ఇవ్వబడిన వాదనలు ఆధారంగా జవాబు చెప్పాలి. ఇది పాయింట్. ఓకేనా? అర్థమైందా? సో ఇప్పుడు మనం డిస్కస్ చేసేది మొత్తం బేసిక్ అండి. ఈ బేసిక్ పైన ఆధారపడి ఉంటుంది. సో ఓకేనా, మనం మోడల్ 1కి వెళ్ళిపోదాం. ఇక్కడ చూడండి మోడల్ 1 నుండి. మోడల్ 1లో ఏమని పైన చూసుకుంటే ఇక్కడ చూడండి, ప్రతి ప్రకటన అంటే ప్రకటన కింద ఏంది రెండు వాదనలు ఉంటాయండి. ఓకేనా? రెండు ప్రకటన కింద రెండు వాదనలు ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే జవాబు ఏ విధంగా గుర్తించాలంటే, చూడండి ఇక్కడ ఫస్ట్ ఏముంది, కేవలం అంటే మనం ఇచ్చే ఇప్పుడు ఇక్కడ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ ఇచ్చాం కదా, సో ఈ ప్రకటన ఒకటైతే ఆన్సర్ ఒకటి. ఓకేనా? నెక్స్ట్ ప్రకటన అంటే ఈ వాదన ఒకటైతే, సారీ ఇక్కడ ప్రకటన అన్న, ఈ వాదన ఒకటైతే ఒకటి ఆన్సర్, వాదన రెండు అయితే రెండు ఆన్సర్. ఓకేనా? అదే ఇప్పుడు వాదన ఫస్ట్ మరియు, ఓకేనా, ఈ వాదన ఫస్ట్ కాదు రైటు, వాదన సెకండ్ కాదు, సో ఆప్షన్ 3. ఓకేనా?
ఓకే, అర్థమైందా? 3 అనేది ఎప్పుడు యూజ్ చేయాలంటే వాదనలు 1 మరియు వాదన 2 తప్పు కాదండి, 2 అయినప్పుడు అంటే వాదన రైటు వాదన సెకండ్ రైట్ని 3, వాదన ఫస్ట్ తప్పు తప్పు మరి సెకండ్ తప్పు అంటే 4. అంటే ఏదో ఒకటి వాదన 1 కానీ 2 కానీ ఉంటే 5 ఆప్షన్ చేయాలి. ఓకేనా? మీ ఎగ్జామ్లో కూడా ఇదే విధంగా ఇస్తాడండి, ఇదే విధంగా ఇస్తాడు ఎగ్జామ్లో. కేవలం 1 అయితే 1, 2 అయితే 2, 1 2 అయితే 2 3, 3 అంటే 1 2 2 కూడా వాదనలు తప్పు అయితే 4, ఏదో ఒకటి అయితే 5. సో ఇలా గుర్తుపెట్టుకోండి, అవసరం లేదు గుర్తుపెట్టుకున్న అవసరం, ఎందుకంటే ఎగ్జామ్లో డైరెక్ట్ ఇచ్చేస్తాడు అండి. ఓకేనా? మనం ఇప్పుడు క్వశ్చన్లో వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ ప్రకటనలు వచ్చేసి భారతదేశంలో మరిన్ని మెడికల్ కాలేజీలు స్థాపించాలా? ఓకేనా? ఇది క్వశ్చన్, ఇది మరి ప్రకటన ఇది. ఓకేనా? ఇది ప్రకటన. ఓకేనా? భారతదేశంలో మరిన్ని కాలేజీలు మెడికల్ కాలేజీలు నిర్మించాలా? ఓకే. సో కింద వాదన చూసుకుంటే ఒకరు ఏమంటున్నారంటే వాదన 1, అవును, డాక్టర్లు ప్రజల నిష్పత్తి దృష్ట్యా చాలామంది నిశ్చిస్తులై డాక్టర్లు అవసరం ఉంది. ఓకేనా? అంటే ఫస్ట్ ఏమంటున్నారంటే ప్రజలతో పోలిస్తే డాక్టర్లు తక్కువ మంది ఉన్నారు, అంటే ప్రజలు ఎక్కువ అయిపోతున్నారు, సో డాక్టర్లు కూడా అవసరం అని అంటున్నారు. అంటే ఫస్ట్ వాదనలో. ఇక్కడ సెకండ్ వాదన చూసుకుంటే లేదు ఎందుకంటే ఇప్పటికే స్థాపించిన కాలేజీలో తగినంత సామాగ్రి లేదు, ముందు వాటిని అభివృద్ధి చేసి తర్వాత కొత్తవి స్థాపించాలి. ఓకేనా? అర్థమైందండి? ఓకేనా? ఫస్ట్ సెకండ్ మీకు అర్థమైంది. సెకండ్ పాయింట్ ఏమంటున్నాడంటే అంతకుముందు ఉన్నాయి కాలేజీలు కానీ వాటిలో కరెక్ట్ సరిపడా సామాగ్రి లేదంటున్నారు. ఓకేనా? మన ప్రకారం ఇక్కడ గమనిస్తే ఈ వాదన ఒకటి కూడా రైట్ అండి. ఎందుకంటే ప్రజలు పెరిగిపోతున్నారు కదా, సో మన డాక్టర్ కూడా రావాలి, డాక్టర్ కూడా కావాలి. సో ఫస్ట్ రైట్ is వాదన ఫస్ట్ రైట్. ఓకేనా? ఇక్కడ సెకండ్ చూసుకుంటే పూర్వంలో ఉన్నాయి రిపేర్ చేస్తే మనకు అవసరానికి వస్తాయి కదండి. ఓకేనా? ఇది కూడా 2, ఇది కూడా రెండోది కూడా రైట్. సో వాదన ఫస్ట్ రైట్, వాదన సెకండ్ రైట్. మన ఆన్సర్ ఎప్పుడు ఏమవుతుంది ఇక్కడ చూసుకుంటే మన ఆన్సర్ ఏమవుతుంది? 3 అవుతుందండి. అంటే వాదన 1 మరియు వాదన 2 అయితే ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? అర్థమైందా మీకు? ఇది ఇలా మనం చూడాలి, క్వశ్చన్ ఇవ్వగానే ఈ క్వశ్చన్లో ఏముంది, పాజిటివ్ ఏముంది, నెగిటివ్ ఏముంది అని చూడాలి. సో దీనికి ఆన్సర్ మనం 3 అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్ ఏమంటున్నాడంటే ప్రకటన వచ్చేసి మన దేశం మన ప్రభుత్వ కార్యాలయంలో పనిచేయు ఉద్యోగుల సేవల సంఖ్యను తగ్గించాలా? ఓకేనా, ఇది ప్రకటన. సో ఇక్కడ వాదన చూసుకుంటే అవును, మిగతా దేశంలోని ప్రభుత్వ రంగ ఉద్యోగుల సేవలతో పోల్చినప్పుడు మన దేశంలోని ప్రభుత్వ ఉద్యోగ సేవల సంఖ్య అధికము. ఓకేనా, ఏమంటుంది ఫస్ట్ వాదనలో మన దేశంతో పోలిస్తే పక్క దేశాల వల్ల సెలవు దినాలు ఎక్కువ, ఓకేనా, హాలిడేస్ ఎక్కువ అండి అంటున్నాడు. అలాగే ఇక్కడ సెకండ్ వాదన చూద్దాం. ఇక్కడ సెకండ్ వాదన అవును, సెలవుల సంఖ్య తగ్గినట్లయితే ఉత్పాదక అభివృద్ధి పెరుగుతుంది. ఓకేనా, సెలవుల సంఖ్య తగ్గితే ఉత్పాదక అభివృద్ధి పెరుగుతుంది. ఓకేనా, సో ఇప్పుడు దీనికి ఆన్సర్ మీరు ఏమనుకుంటున్నారు చూడండి ఇక్కడ, అంటే వాదన ఒకటి, ఓకేనా, ఈ వాదన ఒకటి మరియు ఈ వాదన రెండుని అబ్జర్వ్ చేసుకుంటే, ఓకేనా, ఇక ఈ వాదనలు ఏం చేస్తున్నాడంటే, ఫస్ట్ వాదన ఆన్సర్ కాదండి. ఓకేనా, ఫస్ట్ వాదన ఆన్సర్ కాదు, ఎందుకంటే మన దేశంతో పోల్చకుండా పక్క దేశంతో పోల్చాడు. ఓకేనా, పక్క దేశంతో పోల్చాడు. సో ఫస్ట్ది కాదు, అర్థమైందా? సో నెక్స్ట్ ఏంటంటే అవును, వాదన చూసుకుంటే అవును, సెలవుల సంఖ్య తగ్గినట్లే ఉత్పాదక అభివృద్ధి పెరుగుతుంది. ఇది చూస్తే ఇది చూడండి ఇక్కడ, ఇది రైట్ అండి. ఓకేనా, ఎందుకంటే ఇది కాదు, ఇది ఎందుకంటే ఇక్కడ చూడండి వాదన బలం, వాదన సెకండ్ అనేది బలమైంది. ఎందుకనగా అంటే ఉత్పాదక పెరిగితే బలమైన అంశము. ఓకేనా, ఉత్పాదక పెరగడం అంటే బలమైన అంశం కదా, ఇక్కడ ఉత్పాదక పెరగడం అంటే బలమైన అంశము. అదే విధంగా వేరే దేశంతో పోల్చడం జరిగింది, వేరే దేశాల ఉత్పత్తి సేవలతో పోల్చడం ఇది తప్పు అండి. ఓకేనా, మన దేశం గురించి మనం మాట్లాడుతున్నాం, మన దేశం గురించి చెప్పాలి, కానీ వేరే దేశంతో చెప్తున్నా కానీ అది కాదు. సో ఇక్కడ మనం చూసుకుంటే, మనకు ఆన్సర్ 2 is correct, అంటే ఓన్లీ సెకండ్ వాదన is right. ఓకేనా, అర్థమైందా ఆ విధంగా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకొని చూడండి ఇక్కడ చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ జవాబు ఏ విధంగా తీసుకోవాలంటే కేవలం 1 అంటే 1, 2 అంటే 2, వాదన 2 1 2 5 3, వాదన ఏవి 1 2 కాదంటే 4, ఏదో ఒకటి అయితే 5. ఓకేనా, ఈ విధంగా తీసుకోవాలి. ఇక్కడ చూడండి ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే ఇక్కడ ప్రకటన వచ్చేసి, ఓకేనా, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, ఓకేనా, ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రకటన, ప్రభుత్వ ఉద్యోగులు చేయు సమ్మెలపై పూర్తి నిషేధం విధించాలా? అంటే ఇప్పుడు కొందరు ఉద్యోగులు మాకు జీతం పెంచట్లేదో, లేకపోతే మాకు సరిగా సో ఒక ఆఫీస్లో మాకు మంచి సౌకర్యం లేదనే ఉద్దేశంతో సమ్మెలు చేస్తారు కదా, ఆ విధంగా దానిపైన ఒక క్వశ్చన్ అంటే సమ్మెలు పూర్తి నిషేధించాలా, అలాంటి సమ్మెను పూర్తిగా నిషేధించాలా అని అడుగుతున్నాడు. ఓకేనా? ఇక్కడ వాదన ఒకటి ఏమని చూసుకుంటే ఇక్కడ అవును, దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగులందరూ క్రమశిక్షణతో వారి వారి పనులు చేసుకుంటారు. ఓకేనా? ఇక్కడ ఫస్ట్ ప్రకటనలో ఏమంటున్నాడంటే అవును అవును పూర్తిగా నిషేధించాలి, ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వ ఉద్యోగులందరూ క్రమశిక్షణతో వారి వారి పనులు చేసుకుంటారట. ఓకేనా? ఓకే, ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ వాదన లేదు, అలా సమ్మెలను పూర్తిగా నిషేధించదు, లేదు లేదు దీనివల్ల ప్రజలను వారి ప్రజాస్వామ్యం హక్కుని ప్రజాస్వామ్య హక్కు నుండి భంగం కలిగినట్లు అవుతుంది. అవును కదండి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటే వాదన ఒకటి, ఇది నెగిటివ్ స్టేట్మెంట్గా అనిపిస్తుందండి మనకు. అంటే క్రమశిక్షణ తగ్గిపోతుంది, ఉద్యోగులు నువ్వు చేస్తే క్రమశిక్షణ ఎందుకు చేస్తావు, ఇక్కడ తప్పు అనిపిస్తుంది. సో ఇక్కడ ఇది వాదన, సెకండ్ వాదన చూసుకుంటే అవును, వాళ్ళ హక్కును భంగం కలిగించినట్టే కదా నువ్వు నిషేధిస్తే పూర్తిగా, వాళ్ళ హక్కు సమ్మె చేయడం హక్కు, దాన్ని పూర్తిగా ఎట్లా నిషేధిస్తావు, ఓకేనా అని ఒక కాన్సెప్ట్తో వస్తుంది. సో ఇక్కడ మనకు మన ఆన్సర్ చూసుకుంటే అండి వాదన is second is right. ఓకేనా? ఓకేనా, అర్థమైందా? వాదన సెకండ్ is correct. ఏ విధంగా అంటే ఇక్కడ చూడండి, వాదన ఒకటి అనేది బలమైంది కాదు, అది ఎలా ఉందంటే ఊహించుకోవడం, అది అంటే అంటే ఎలా ఉంది, అది ఊహించుకోవడము. ఓకేనా? అందువల్ల ఉద్యోగులు డిమాండ్, మా డిమాండ్ను నేరపు అంటే ఎలా ఉంటుంది, నెరవేర్చకపోతే వారు ఉద్యోగం మానేసి అవకాశం ఉంది, లేదా విధులు నిర్వహించకుండా ఉండవచ్చు, దీనివల్ల ఆ సంస్థకు నష్టం వస్తుంది. ఓకేనా? ఈ ఫస్ట్ చూసుకుంటే సెకండ్ అయితే సెకండ్ వాదన బలమైంది, ఎందుకంటే ప్రజాస్వామ్యం దేశంలో ప్రజలు హక్కుల్ని భంగం కలిగించకూడదు, వారి సమాజమైన డిమాండ్ కోసం వారు సమ్మెలు చేయవచ్చు. సో ఇది ఆన్సర్ మనకు. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం, సెకండ్ క్వశ్చన్ చూద్దాం. చూడండి ఇక్కడ నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసి, సెకండ్ క్వశ్చన్ చూడండి, భారతదేశం యొక్క క్షిపణులు అభివృద్ధి. ఓకేనా? అర్థమైందా? పూర్తిగా రాలేదండి క్వశ్చన్, ఒక నిమిషం. ఇక్కడ చూడండి, భారతదేశంలో యొక్క క్షిపణుల అభివృద్ధి ఆపేయాలా, ఇక్కడ ఆపేయాలి అనేది మిస్ అయిందండి, మీరు రాసుకోండి ఆపేయాలా. ఓకేనా? కింద ఇక్కడ రాసుకోండి, ఇక్కడ రాసుకోండి ఆపేయాలా. ఓకేనా? ప్రకటన చూసుకుంటే మనం ఫస్ట్ వాదన చూసుకోండి. ఇక్కడ ఫస్ట్ వాదన చూడండి, ఫస్ట్ వాదన ఏమంటున్నారంటే అవును అంటే ఆపేయాలంటున్నారు, యుఎస్ఏ కోరుకుంటుంది కూడా అదే కాబట్టి ఆపేయాలి, అంటే యుఎస్ అమెరికా కూడా కోరుకుంది అదే, దాన్ని ఆపేయాలి. ఓకేనా? సెకండ్ వాదన వచ్చి లేదు, ప్రతి దేశము దాని రక్షణ చర్యను చేపట్టాలి, స్వయరక్షణ పథకం కార్యక్రమం.
అంటే కర్తవ్యం ఎలా అంటే స్వయ రక్షణ, అంటే ప్రతి ఒక్క దేశము దాని రక్షణ అంటే రక్షించేందుకు చేపట్టాలి. ప్రతి ఒక్క దేశము తనకు తను రక్షించుకోవడానికి తర్వాత స్వయ రక్షణ పథకము అంటే ప్రధానంగా అంటే ఎలా ఉంటుంది అంటే కర్తవ్యం, అది ఎలా కర్తవ్యం అది చెయ్యాలి, ఆపేయకూడదు అనే ఉద్దేశంతో సెకండ్ వాదన చెప్తుంది. సో ఇక్కడ చూసుకుంటే మన ఆన్సరు అసలు ఇక్కడ ప్రకటనలో ఏమంటుంది, భారతదేశం యొక్క క్షిపణిని అభివృద్ధి ఆపేయాలి అంటున్నాడు. ఇక్కడ వాదన ఒకటి చూస్తే అవును యుఎస్ఏ కోరుకుంది కూడా అదే. అంటే అసలు దీనికి ఈ ప్రకటనకి ఏమైనా సంబంధం ఉందండి? ఈ వాదనకి ఈ ప్రకటన ఏమైనా సంబంధం ఉందా? లేదు. సో 100% ఈ ఫస్ట్ది కాదు. ఓకేనా? సెకండ్ చూసుకుంటే లేదు, ప్రతి దేశం దాని రక్షణ చర్యలకు చేపట్టాలి, స్వయరక్షణ ప్రథమ కర్తవ్యం. ఇది అబ్సల్యూట్ రైట్ అండి. నీ దేశాన్ని నువ్వు కాపాడుకోవడానికి, నీ అభివృద్ధి నువ్వు చాటుకోవడానికి అది అవసరం కదా నీకు ప్రయోగం చేయడము. సో దానితో మన కారణంగా సో సెకండ్ ఈ ఆన్సర్. ఎందుకంటే వాదన ఒకటి అర్థవంతమైనది, అంతేనా? అర్ధరహితమైంది. ఎందుకంటే ఎవరో కోరుకుంటున్నారు మన రక్షణ చర్యలు మనం ఆపకూడదు. ఓకేనా? ఇది ఇలా చెప్తుంది. సెకండ్ వచ్చేసి వాదన సెకండ్ బలమైంది. ప్రతి దేశం తమ శత్రు దేశాల నుండి తమని తాము రక్షించుకోవడానికి ఆయుధాలు కలిగి చేయడం తప్పకూడదు, అంతే కదా. ఇప్పుడు సపోజ్గా పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్ ఇండియా పైన బాంబులు వేసింది అనుకో, ఇండియా ఎలానే చూస్తుందా? సో వీళ్ళ దగ్గర ఇక్కడ బాంబులు చేసే కెపాసిటీ ఉంది అంటే తను తను రక్షించుకోవడమే కదా కెపాసిటీని చేసుకుంది. సో ఇండియా కూడా అట్లా చేస్తుంది, దాంట్లో తప్పేముంది? సో కరెక్ట్ is second అది. ఓకేనా? అర్థమైందా? ఇక్కడ సెకండ్. నెక్స్ట్ థర్డ్ పాయింట్ వచ్చేసి చూడండి ఇక్కడ, ముంబైలో కొత్త పరిశ్రమ స్థాపించాలా? ఓకేనా? ముంబైలో కొత్త పరిశ్రమ స్థాపించాలా? వాదన ఒకటి చూసుకుంటే అవును, కొత్త పరిశ్రమ స్థాపించడం వలన చాలామంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించవచ్చు. ఓకేనా? ఫస్ట్ వాదన. సెకండ్ వాదన వచ్చేసి లేదు, దానివల్ల ఇప్పటికే కాలుష్యం అవుతుంది, అపరిమితమైన ముంబై మరింత కాలుష్యము పరిమైన ప్రజలు ఆరోగ్యం సమస్యలు సృష్టిస్తాయి. అర్థమైందా? అంటే కొత్త పరిశ్రమ పెట్టకూడదు, ఎందుకంటే కాలుష్యం పెరిగిపోతుంది, ఇప్పటికే కాలుష్యం బాగా ఉంది ముంబైలో, అలాగే మనుషుల ఆరోగ్యము పాడైపోతుందని సెకండ్ వాదన ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మనం అవును, కొత్త పరిశ్రమ పెట్టడం వల్ల చాలామందికి నిరుద్యోగము ఉద్యోగం కల్పిస్తుంది కదా. అవునండి, ఇది 100% రైట్. ఓకేనా, ఇది రైట్, ఇది రైట్, ఫస్ట్ వాదన రైట్. లేదు, దీనివల్ల ఇప్పటికే కాలుష్యం పూర్తిగా ముంబై మరింత కాలుష్యం. అవును, పరిశ్రమలు పెట్టడం వల్ల కాలుష్యం కూడా పెరిగిపోతుంది కదండి. అవును కదా, ఆరోగ్యం కూడా పాడవుతుంది కదా. సో ఇది కూడా రైట్. సో వాదన 1, వాదన 2 రైట్. మన ఆప్షన్ ఏముంది? ఆప్షన్ 3 అండి, ఇక్కడ 2. సో దీనికి 3. ఓకేనా. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్ చూసుకుంటే కాలేజీలు, యూనివర్సిటీలో విద్యార్థులు సంఘాలు ఏర్పాటు సమాజమేనా అంటే సమంజసమేనా? అంటే కాలేజీలో కానీ యూనివర్సిటీలో కానీ విద్యార్థి సంఘము ఏర్పాటు చేయడం కరెక్టేనా అని క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ వాదన ఒకటి చూసుకుంటే లేదు, దీనివల్ల కాలేజీల ప్రమాంగం అంటే ప్రగాలం అంతా రాజకీయ వాతావరణం నెలకొని పిల్లలు చదువుపై దృష్టి పెట్టలేరు. ఇక్కడ ఏమంటుందంటే ఇలా చేయడం వల్ల అంటే ఇప్పుడు కాలేజీ మొత్తం వాతావరణం ఎలా ఉంటుందట? రాజకీయంగా ఉంటుంది, చదువుపైన దృష్టి పెట్టలేరట అంటున్నాడు. వాదన ఒకటి అంటున్నాడు. ఓకేనా. సరే, వాదన సెకండ్ చూసుకుంటే ఏ విధంగా చూడండి. వాదన సెకండ్ ఏ విధంగా చూడండి. ఇక్కడ వాదన సెకండ్ మిస్ అయింది, నేను చెప్తా రాసుకోండి. వాదన సెకండ్ వచ్చేసి ఏ విధంగా ఉంటే అవును అవును నేటి విద్యార్థులే రేపటి రాజకీయ నాయకులు. ఓకేనా. ఏమంటున్నాడంటే నేటి విద్యార్థి రేపటి నాయకులు, దేశ ప్రగతి వారు మీదే ఆధారపడి ఉంటుందని సెకండ్ వాదన అంటున్నాడు. అలా రాసుకోండి. ఓకేనా. సెకండ్ వాదన ఏంటంటే అవును, నేటి విద్యార్థులే రేపటి రాజకీయ నాయకులు, దేశ ప్రగతి వారి మీదే ఆధారపడి ఉంటుంది. సెకండ్ వాదన ఈ విధంగా రాసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ గమనించండి. ఇక్కడ గమనిస్తే వాదన ఫస్ట్ గమనిస్తే మనం ఇక్కడ చూడండి, ఫస్ట్ వాదన చూడండి. ఇంకా ఫస్ట్ వాదన చూసుకుంటే లేదు, దీనివల్ల కాలేజీ ప్రాంగణం మొత్తం రాజకీయ వాతావరణం నెలకొని పిల్లల దృష్టి అంటే ఇది నిజమే అండి. అంటే రాజకీయంగా ఒక వ్యక్తి ఎదుగుతున్నాడంటే తను చదువు మీద ఎట్లా కాన్సన్ట్రేషన్ చేస్తాడు? ఓకేనా, చదువు మీద ఎలా కాన్సన్ట్రేషన్ చేస్తాడు? సో ఈ వాదన రైట్. సెకండ్ వాదన ఏమన్నాం మనము, అర్థమైందా? సెకండ్ వాదన ఏమన్నాం? అవును, నేటి విద్యార్థులే రేపటి రాజకీయ నాయకులు, దేశ ప్రగతి వారి మీదే ఆధారపడి ఉంటుంది అని అంటున్నాడు. ఓకేనా.
అంటే ఆల్మోస్ట్ వాదన సెకండ్ కూడా బలమైంది కదా. ఓకేనా, అర్థమైందా ఈ విధంగా? సో ఏ విధంగా అంటే వాదన 1 మరియు వాదన 2 బలమైనవే. ఎందుకంటే కొంత విద్యార్థుల నాయకత్వము అంటే కొంతమంది విద్యార్థి నాయకత్వం మోజులో పడి వర్గాల ఏర్పాటు చదువుకు పక్కన పెట్టేసి ఇతరులలో గొడవలు పడి జీవిత నాశనం చేసుకుంటారు. కావున వాదన 1 బలమైనది. ఓకేనా. అదేవిధంగా విద్యార్థులు దేశంలోని రాజకీయాలపై అవగాహన ఏర్పడితే భవిష్యత్తులో అది ఎంతోగానో ఉపయోగపడుతుంది. అంతేకదా. లేకపోతే చదువుకునే వ్యక్తి బాగా చదివి ఒక మంచి రాజకీయ నాయకుడు అంటే దేశాన్ని మొత్తానికి యూజ్ అవుతుంది కదా, అదే అంటున్నాడు. ఓకేనా. సెకండోది రాజకీయంపై అవగాహన ఏర్పడి భవిష్యత్తులో ఎంతో ఉపయోగించింది. అటువంటి విద్యార్థులే రాజకీయంలో చురుగ్గా రాణిస్తారు. కావున వాదన సెకండ్ కూడా బలమైంది. ఓకేనా. దీనికి ఆన్సర్ వచ్చేసి 3 అండి. ఎలా అంటే వాదన ఫస్ట్ రైట్, వాదన సెకండ్ రైట్. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ చూడండి, ఇంకా చూడండి ఐదో క్వశ్చన్ అండి. ఐదో క్వశ్చన్, ఇక్కడ ఐదో క్వశ్చన్ చూసుకుంటే చలనచిత్రము ప్రసారణలు నిలిపివేయాలా? అర్థమైందా? చలనచిత్ర ప్రసారాలు నిలిపివేయాలా, సినిమాలు ఆపేయాలా అంటుండ్రు. వాదన ఒకటి అంటే అవును, చలనచిత్రం వీక్షించడం వల్ల యువత అంటే పాడుతున్నారు అంటే పాడైపోతున్నారని అంటున్నాడు వాదన 1. వాదన 2లో చూసుకుంటే లేదు, సాధారణ ప్రజలు చైతన్యవంతులు చేయుటకు చైతన్యకు అంటే చేయుటకు ఇది ఒకటి మార్గం అట. అంటే ఇలా చేయడం వల్ల ఒక చైతన్యం ప్రజల్లో ఒక అంటే యువకుల్లో ఒక చైతన్యం వచ్చి మారుస్తారు, మార్చే అవకాశం ఉందని అంటున్నాడు. ఓకేనా. వాదన 1, వాదన 2 చూసుకోండి. ఇక్కడ ఏ విధంగా ఉంటుంది? వాదన 1 కేవలం ఊహించి మాత్రం చెప్తున్నాడు ఇక్కడ, ఊహించి మొత్తం వాదన ఒకటి ఊహించి చెప్తున్నాడు. ఓకేనా. సో చలనచిత్రము చూడడం వల్ల, చలనచిత్రం చూడడం వలన మనం అనేక విషయాలు నేర్చుకుంటాం కదా. చలనచిత్రం చూడడం వల్ల అనేక విషయాలు నేర్చుకుంటాము. ఓకేనా. ఈ ప్రకారం చూసుకుంటే ఓకేనా, నైతిక విలువైన సంబంధించిన అనేక విషయాలు నేర్చుకోవచ్చు. అవును కదా, సినిమా చూడడం వల్ల అనేక విషయాలు నేర్చుకుంటాము. అంతేకాక చలనచిత్రం ద్వారా తర్వాత ఏం నేర్చుకుంటాం మనం? అన్ని విషయాలు అంటే ఏవి మంచి ఏవి చెడు కూడా నేర్చుకుంటాం. ఆ విధంగా చూసుకుంటే, ఈ విధంగా చూసుకుంటే వాడు ఏమంటున్నాడు ఇక్కడ చేస్తుంది కదా. సో వాదన సెకండ్ కాదు, సో వాదన 1 is correct. ఓకేనా.
ఓకేనా? సో వాదన 1 కరెక్ట్ కాదు, వాదన సెకండ్ is correct అన్నా కదా. ఓకేనా? సెకండ్ వాదన కరెక్ట్ ఇది కాదండి, వాదన ఫస్ట్ కాదు, సెకండ్ అయితే కాదు. ఇది ఊహగానే ఉంది, ఇది ఇలా చైతన్యం కావచ్చు కాకపోవచ్చు. సో ఫస్ట్ది సెకండ్ అంటే ఆప్షన్ మనకి ఏమొస్తుంది, ఇది దీనికి 4 వస్తుందని ఆప్షన్. ఓకేనా? నెక్స్ట్ క్రూర మృగాలను వేటాడడం పూర్తిగా నిషేధించాలా? ఓకేనా? క్రూర మృగాలని ఇక్కడ చూడండి, ఇక్కడ మృగాలని నిషేధించాలా? ఇప్పుడు వాదన ఒకటి చూసుకుంటే అవును, వేటాడమే వారు వాటి ద్వారా బాగా ధనవంతులు అవుతారు. లేదు, క్రూర మృగాలని వేటాడడం మరియు బంధించడంపై నిషేధం విధించడం అంత ఉపయోగకరం కాదు అని అంటున్నాడు. ఓకేనా? ఏ విధంగా కాదంటే ఇక్కడ చూడండి, వాదన ఒకటి మాత్రం ఊహ, అది ఊహకు వచ్చిందండి. మనకు ప్రకటన వాదనకి ఊహగా ఉండకూడదు. ఓకేనా? ఇక్కడ వాదన ఒకటి చూసుకుంటే ఊహగానే ఉంది, సో బలమైంది కాదు ఇది. సెకండ్ చూసుకుంటే వాదన సెకండ్ అర్ధరహితమైంది, అసలు అర్థమే లేదు దాంట్లో. క్రూరమృగాలను వేటాడడం వలన ప్రకృతి సహజ పర్యావరణ సమస్యలు ఇబ్బంది అవుతుంది. ఇప్పటికే మృగాలు లేని అడవుల్లో చెట్లను నరికివేసి అడవి సంపదను తగ్గిస్తున్నారు. కావున వాదన సెకండ్ కూడా బలమైంది కాదు. ఓకేనా? సో ఇది కాదు, ఇది కాదు, మన ఇది కాదు అది అంటే వాదన 1 వాదన 2 కాదంటే ఆన్సర్ ఎంత? 4. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ భారతదేశంలో పాఠశాల ఉచిత విద్యను అందించాలా? అవును, భారతదేశంలో పాఠశాల అంటే భారతదేశంలో పాఠశాల ఉచిత విద్యను అందించాలా క్వశ్చన్. వాదన ఒకటి చూసుకుంటే అవును, దీనివల్ల అక్షరరహిత శాతం గణనీయంగా పెరుగుతుంది. వాదన 2 లేదు, ఇప్పటికే భారంగా ఉన్న దేశం ఖనిజాలపై మరింత భరించలేని భారము మోపినట్లు అవుతుంది. ఓకేనా? వాదన 2, వాదన 1, వాదన 2 చూసుకుంటే ఏ విధంగా అంటున్నాడంటే వాడు, ఉచిత విద్యను అందించినంత మాత్రము అందరూ పాఠశాలకు వచ్చి చదివి అక్షరత పెరుగుతానికి తోడ్పడతారా? అంటే వాదన ఇక్కడ చూసుకుంటే వాదన 1 చూసుకుంటే వాదన 1 ఏమంటున్నాడు, దీనివల్ల అక్షరహిత శాతం పెరుగుతుంది. అంటే నాకు డౌట్ ఏంటంటే ఇప్పుడు ఫ్రీగా యుద్ధం అంటే ఫ్రీగా నువ్వు విద్యను చెప్తానంటే అందరూ వస్తారా? అందరూ అక్షరాస్యులు అవుతారా? కారు కదా. అలా చెప్పడం కరెక్ట్ కాదు కదా. ఇది అందరు రావడం అందరు రావడం అంటే కరెక్ట్ కాదు కదా. సో వాదన ఒకటి తప్పు, ఇది ఊహాత్మకమైంది, కావున వాదన ఒకటి కాదు. కానీ దేశంలో పాఠశాల అన్నిటినీ ఉచిత విద్యను అందించడం అనేది అసాధ్యము. ఓకేనా? అంతే కదా. అంటే అన్ని పాఠశాలకు ఉచితం అసాధ్యం కదా. ఓకేనా? సో టీచర్ల జీతాలు అన్ని పాఠశాలలు సౌకర్యాలు వాటి అలాంటివన్నీ భరించడం సాధ్యం కావు. కావున వాదన సెకండ్ బలమైనది, సెకండ్ వాదన ఇస్ బలమైనది, అంటే ఫస్ట్ది కాదు. ఓకేనా? సో ఆన్సర్ ఏంది ఇక్కడ? ఇక్కడ 2.
నెక్స్ట్ వాదన 8, భారతదేశంలో నిరక్షరాస్యులను ఓటు హక్కును తొలగించాలా? ఓకేనా? అంటే చదువుకునే వ్యక్తులను ఓటు హక్కును తొలగించాలా? వాదన ఒకటి చూసుకుంటే అవును, వారి త్వరగా ప్రలోభనము అంటే ప్రలోభనము తప్పదారిలో డబ్బును ఆశపడి ఓటు వేస్తారు. అవును, వాళ్ళకి తెలియదు, వాళ్ళకు ఎలా ఓటు వేయాలి ఏం చేస్తా అంటే డబ్బుకు ఆశపడి ఓటు వేస్తారు అనుకున్నాడు. కానీ ఈ జనరేషన్లో చదువుకున్నోడు చదువుకున్నోడు అందరూ డబ్బు తీసి ఓటు వేసుకుంటున్నారు. ఓకేనా? మీకు తెలిసిన విషయమే. సో వాదన 2 చూసుకుంటే కాదు, ఓటు వేయడం రాజకీయబద్ధమైన జన్మ హక్కు. ఇక్కడ చూసుకుంటే మనం ఓటు వేయడం అంటే 18 దాటిన ప్రతి ఒక్క వ్యక్తి ఉండే హక్కు. ఓకేనా? 18 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కడికి ఓటేసే హక్కు ఉంటుంది కదా. ఓకేనా? ఉండే హక్కు. దాన్ని తొలగించడం అసంభవము. అంటే ఎవరిని తొలగించడం, దాన్ని తొలగించడం అసంభవము. ఓకేనా? కావున వాదన ఒకటి బలమైంది, వాదన ఒకటి ఊహాత్మకమైంది, ఇది ఊహాత్మకమైంది, ఇది కరెక్ట్. అంటే సెకండ్ is answer. మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చూస్తే సెకండ్ is answer మనకి, తప్పు, ఇది రైట్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇక్కడ చూడండి, కలర్ టీవీలపై అంటే ఓకే అర్థమైందా? ఓకేనా? ఇప్పుడు మీరు ఈ మొత్తం ఈ వీడియో మీరు చూసి, ఓకేనా, ఇప్పుడు మనం డిస్కస్ చేసుకున్న ఈ ఒక 30 మినిట్స్ కానీ 25 మినిట్స్ కానీ డిస్కస్ చూసిన వీడియో మీరు చూసి ఈ 9 మరియు 10 క్వశ్చన్కి కామెంట్ చేయండి ఆన్సర్ ఏంటో. ఓకేనా? మీరు కామెంట్ చేయండి ఆన్సరు. మీకు ఈ వీడియో చూసినందుకు మీకు ఈ కాన్సెప్ట్ అర్థమైంది నేను భావిస్తాను. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనం ఒక నెక్స్ట్ టాపిక్తో కలుద్దాం. ఇంతవరకు నేను చెప్పిన వీడియోలో మీకు బాగా అర్థమైంది అనుకుంటా. So Kalam YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఆర్థమెటిక్ రీజనింగ్, ఆర్ఆర్బి, ఎన్టీపీసీ కానీ ఆర్పిఎఫ్ కానీ ఎలాంటి డౌట్ ఉన్నా మన క్లాస్లో ఆర్పిఎఫ్ సంబంధించిన ఇంకా ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఆర్థమెటిక్ రీజనింగ్ ఇంకా సైన్స్ క్వశ్చన్ నేను క్లాసు పెడుతూనే ఉంటాను. మీరు చేయాల్సింది ఏంటంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మీకు బాగా అర్థమైంది అనుకుంటా. Thank you everyone.